హాయ్ ఫ్రెండ్స్, పెసలు అనేవి నైట్ పూట నానబెట్టుకోవాలి. ఒక గుప్పెడు బియ్యం కూడా వేసుకోవాలి. అందులో కొద్దిగా పచ్చిశనగపప్పు, మనం మిక్సీ పట్టుకునేటప్పుడు 2 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఎండుమిర్చి అనేది వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగానే నేను తీసి పక్కన పెట్టాను, అది సాయంత్రం అయితే పునుకులు వేస్తాను. ఇందులో సాల్ట్ వేసుకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుని పచ్చనిపప్పు, కొద్దిగా ధనియాలు, నేను అల్లం చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాయపప్పు, కొద్దిగా మెంతులు, ఆవాలు, అల్లం కూడా వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి, లైట్గా అనేది వేయించుకోండి. కొద్దిగా ముగ్గుట్లోనే వాటర్ అనేది వేసుకుని మనం చింతపండు అనేది నానబెట్టుకోవాలి. అప్పుడే అందులో ఉన్న గుజ్జు మొత్తం మనకి వస్తుంది. ఈ మిక్సీ అనేది ఇవన్నీ పట్టేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత చింతపండు, బెల్లం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటే అల్లం చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మిగిలిన దీంట్లోనే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని ఈ రోజుకైతే మనం అల్లం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోండి. దోశ అనేది మనం ఒక గరిటెడు తీసుకుని మనం వేసుకుని పలచగా పాముకుని దాని మీద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెసరట్టు అనేది సిమ్లో పెట్టుకుని కాల్చుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు అల్లం చట్నీ రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.